హాయ్ అండి అందరికీ. మహాశివరాత్రి రోజు దేవుడికి నైవేద్యంగా పెట్టే ఈ మొరంగడ్డ నేనైతే నీళ్ళలో ఉడికించకుండా, చుక్క నీళ్ళు లేకుండా ఎలా కుక్ చేశానో ఈ వీడియోలో చెప్తాను. చాలా చాలా బాగుంటుందండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని హాఫ్ అన్ అవర్ అన్నా లేకపోతే నలభై నిమిషాలన్నా నానబెట్టుకోవాలండి. భూమిలో పండుద్ది కాబట్టి మట్టి ఉంటుంది, డస్ట్ ఉంటుంది. ఇలా మొత్తం శుభ్రం చేసుకోవాలి. ఒక మూడు నాలుగు సార్లు కడుక్కొని వాటర్ వేసుకొని ఇలా సైడ్లోకి ఏమైనా ఉంటే తీసేసుకోవాలండి. వరంగల్లో అయితే మేమైతే కందగడ్డ అంటాము. హైదరాబాద్లో నేను ఉంటాను కాబట్టి మొరగడ్డ అంటారండి. కొన్ని ఏరియాలో చిలకడ దుంప అంటారు, కొన్ని ఏరియాలో అయితే గెన్సుగడ్డ అంటారు. ఏదేమైనా మనం దేవుడికి నైవేద్యంగా పెట్టేది ఈ గడ్డే కదా. ప్రాంతాలు వేరైనా పిలుపులు వేరైనా గడ్డ మాత్రం ఒకటే కదా. ఇలా అన్నీ శుభ్రం చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇలా లావటి అన్నీ కిందికి పెట్టుకోవాలండి. అప్పుడే మనకు చక్కగా కుక్ అవుతుంది. కొంచెం సన్నగా ఉన్నాయి అయితే పైకి పెట్టుకోవాలి. నేనైతే వన్ కేజీ తీసుకున్నాను. తర్వాత టూ టేబుల్ స్పూన్ బెల్లం తీసుకున్నాను. ఈ ప్లేస్లో చక్కెరతో కూడా చేసుకోవచ్చండి. నెక్స్ట్ టూ టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకున్నానండి. ఇక్కడ నేను చుక్క నీళ్లు వేయకుండా కుక్ చేస్తున్నాను చెప్పాను కదండి. చూడండి, ఒక ప్లేట్లోకి వాటర్ వేసుకొని ఇలా కుక్ చేసుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత చూడండి ఏ విధంగా మన కుక్ అవుతుందో. మనకు ఆవిరికే చక్కగా బెల్లం మెల్ట్ అయిపోయింది. నెయ్యి కూడా వేసుకున్నాం కదా, చక్కగా మెల్ట్ అయిపోయింది. గరిటెతో ఒకసారి మరొకసారి కలుపుకోవాలండి. మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. ఈ రెసిపీ కావడానికి ముప్పై ఐదు నిమిషాల నుంచి నలభై నిమిషాలు కుక్ అవుతుందండి. లో టు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇక్కడ మనం నీళ్ళతో కుక్ చేస్తలేం కాబట్టి, ఆవిరితో కుక్ చేస్తున్నాం కాబట్టి చక్కగా ఉంటుందండి. మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. చూడండి, మరొకసారి మూత పెట్టుకొని చూడండి, మరొకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మన కుక్ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నేనైతే మహాశివరాత్రి రోజు దేవుడికి పచ్చిదే నైవేద్యంగా పెడతానండి. ఉపవాసం వీడ్చేటప్పుడు ఈవినింగ్ టైంలో అయితే ఇలా కుక్ చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెడతాను. మనం వాటర్లో కుక్ చేయలేదు కాబట్టి ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. వాటర్లో కుక్ చేసే టేస్ట్ వేరే ఉంటుంది, ఇలా కుక్ చేస్తే చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you అండి అందరికీ.